Welcome to Naresh Academy. UPSC, APPSC Group 1 and 2 related daily current affairs ఏప్రిల్ 27, 2024 ప్రిలిమ్స్ ప్రాక్టీస్ అండ్ ప్రీవియస్ ప్రశ్నలుసమగ్ర విశ్లేషణ తెలుగులో. Question number 1. World Intellectual Property Day గురించి తెలపండి. ఎందుకు వార్తలులో ఉంది? పేటెంట్లు, కాపీరైట్లు, ట్రేడ్మార్క్లు మరియు డిజైన్లు మన దైనందిన జీవితాలపై చూపే ప్రభావం గురించి అవగాహన పెంచే లక్ష్యంతో ఏప్రిల్ 26న ప్రపంచ మేధో సంపత్తి దినోత్సవం జరుపుకుంటారు. 2024 theme IP and the SDGs, building our common future with innovation and creativity. 2024 theme IP మరియు ఆవిష్కరణ మరియు సృజనాత్మకతతో మా ఉమ్మడి భవిష్యత్తును నిర్మించడం. వివరాలు: మేధో సంపత్తి ఐపి హక్కుల యొక్క ఉద్దేశ్యం ప్రపంచవ్యాప్తంగా ఆవిష్కరణ మరియు సృజనాత్మకతను ప్రోత్సహించడం, ఐపి కోసం స్థిరమైన పరిష్కారాలను రూపొందించడానికి యువతరం యొక్క సంభావ్యతపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించడం అనేది ఆవిష్కరణలు, సాహిత్యంతో సహా మనస్సు ద్వారా సృష్టించబడిన కనిపించని ఆస్తులను సూచిస్తుంది మరియు వాణిజ్యంలో ఉపయోగించే కళాత్మక పనులు, డిజైన్లు, చిహ్నాలు, పేర్లు మరియు చిత్రాలు. ఈ భౌతికేతర ఆస్తులు వ్యక్తులు లేదా కంపెనీల యాజమాన్యంలో ఉండవచ్చు మరియు మేధో సంపత్తి హక్కులు వారి సృష్టిపై నియంత్రణను ఇస్తాయి. Q2. హెల్త్ లేబుల్ను తొలగించిన ఇ-కామర్స్ వెబ్సైట్స్ వివరాలు తెలపండి. ఎందుకు వార్తలులో ఉంది? హెల్త్ లేబుల్ను తొలగించిన ఇ-కామర్స్ వెబ్సైట్స్ అన్ని డ్రింకులు, రుచికరమైన పానీయాలలో చక్కెర శాతం ఆమోదయోగ్యమైన పరిమితి కన్నా చాలా అధికంగా ఉందని హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్ వెబ్సైట్లలో హెల్త్ కేటగిరీ నుండి తొలగించాలని కొన్ని రోజుల క్రితం వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఇ-కామర్స్ వెబ్సైట్స్ను ఆదేశించింది. ఈ నేపథ్యంలో తమ ఉత్పత్తులైన హార్లిక్స్, బూస్ట్లపై హెల్త్ లేబుల్ను తొలగించి వాటి స్థానంలో ఫంక్షనల్ అండ్ న్యూట్రిషనల్ డ్రింక్స్లుగా మార్చినట్లు హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్ HUL ఇటీవల ప్రకటించింది. National Commission for Protection of Child Rights NCPCR విచారణ అనంతరం క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ CrPC చట్టం 2005 ప్రకారం ఇవి హెల్త్ డ్రింక్స్ కేటగిరీలోకి రావని ఏప్రిల్ 10న జారీ చేసిన ఉత్తర్వుల్లో మంత్రిత్వ శాఖ పేర్కొంది. ఈ నెల ప్రారంభంలో డైరీ ఉత్పత్తులు, మార్టీకి చెందిన పానీయాలను హెల్త్ కేటగిరీలో చేర్చకూడదని ఎఫ్సాయి ఇకామర్స్ సంస్థలను హెచ్చరించింది. గతేడాది బోర్న్ వీటాలో అధిక స్థాయి చక్కెరలను వినియోగిస్తున్నారని NCPCR హెచ్చరించిన సంగతి తెలిసిందే.
Q3. వాయు కాలుష్య పరిమితులపై EU కొత్త నిబంధనల గురించి తెలపండి. ఎందుకు వార్తలులో ఉంది? ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO గతేడాది గాలి నాణ్యతకు సంబంధించి తన మార్గదర్శకాలను కట్టుదిట్టం చేసింది. స్వచ్ఛమైన గాలిని అందించే దిశగా దేశాలు చర్యలు తీసుకున్నప్పుడే వాయు కాలుష్యం వల్ల సంభవించే మరణాలను నివారించగలుగుతామని పేర్కొంది. ఈ తరుణంలో వాయు కాలుష్య పరిమితులను విధిస్తూ యూరోపియన్ పార్లమెంట్ ఇటీవల రూపొందించిన కొత్త నిబంధనలను 2030 కలలా తప్పనిసరిగా వీటిని ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పింది. ప్రతి ఏటా యూరప్లో వాయు కాలుష్యం వల్ల 3 లక్షల మంది చనిపోతున్నారు. EU European union మరింత కఠినమైన నిబంధనలను అమలు చేయడం వల్ల రానున్న 10 ఏళ్లలో ఈ సంఖ్య 70% తగ్గుతుందని EU పర్యావరణ కమిషన్ అంచనా వేసింది. గత 10 ఏళ్ల కాలంలో యూరప్లో గాలి నాణ్యత మెరుగుపడింది. కానీ పరిమితులను ఉల్లంఘించారనే కారణంతో ఫ్రాన్స్, పోలెండ్, ఇటలీ, రొమేనియా తదితర దేశాలపై EU చర్యలు తీసుకుంది. కొత్తగా విధించిన నిబంధనలను ఉల్లంఘిస్తే వాయు కాలుష్యం వల్ల ఇబ్బందులు పడుతున్నవారు చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి వీలు ఉంది. వారి ఆరోగ్యం దెబ్బతింటే పౌరులు నష్టపరిహారం కూడా పొందవచ్చు. ఈ చట్టం ప్రజారోగ్యాన్ని కాపాడేందుకు తీసుకువచ్చింది. Q4. భారత వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతుల్లో పతనం గురించి తెలపండి. ఎర్ర సముద్ర సంక్షోభం, రష్యా, ఉక్రెయిన్ యుద్ధం పరిణామాలకు తోడు బియ్యం, గోధుమలు, పంచదార వంటి కీలక వస్తువుల ఎగుమతులపై విధించిన పరిమితుల వల్ల గడిచిన ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నుంచి ఫిబ్రవరి మధ్య కాలంలో వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతులు 8.8% క్షీణించి $43.7 బిలియన్ పరిమితమయ్యాయి. కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ గణాంకాల ప్రకారం 2022 నుంచి 2023 వరకు మధ్య $47.9 బిలియన్ వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతులు జరిగాయి. 2022-2023లో 4.7% వృద్ధిని సాధించగా 2023-24లో కేవలం 0.7% పెరుగుదలను నమోదు అవ్వడంతో భారత వ్యవసాయ స్థూల దేశీయోత్పత్తి GDP లోనూ తగ్గుదల చోటు చేసుకుంది. Agriculture and Processed Food Products Export Development Authority APEDA జాబితాలోని 24 ప్రధాన వస్తువులలో 17 ఉత్పత్తులు సానుకూల వృద్ధిని నమోదు చేశాయి. తాజా పండ్లు, గేదె మాంసం, ప్రాసెస్ చేసిన కూరగాయలు, బాస్మతి బియ్యం, అరటి పండ్లు ఎగుమతుల్లో వృద్ధి చోటు చేసుకుంది.
2023 నుంచి 24 వరకు ఆర్థిక సంవత్సరంలో బియ్యం, గోధుమలు, చక్కెర, ఉల్లి వంటి వస్తువులపై ఆంక్షలతో సుమారు 5 నుంచి 6 వరకు బిలియన్ డాలర్ల వ్యవసాయ ఎగుమతులను దెబ్బతీశాయి. 2022 నుంచి 23 వరకు ఏప్రిల్ నుంచి ఫిబ్రవరి కాలంలో 4.2 బిలియన్ డాలర్ల బాస్మతి బియ్యం ఎగుమతయ్యాయి. 2023 నుంచి 24 వరకు ఇదే సమయంలో 22% వృద్ధితో 5.2 బిలియన్ డాలర్ల ఎగుమతులు జరిగాయి. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం ఎగుమతులపై ఎటువంటి ప్రభావం చూపలేదు. అధిక విలువ కలిగిన ఇండియన్ బ్రాండ్ల సరఫరాలో మంచి వృద్ధిని సాధించడంతో పాటు భారతీయ ఆల్కహాలిక్ పానీయాల ఎగుమతుల్లోనూ పెరుగుదల చోటు చేసుకుంది. ప్రపంచం వ్యాప్తంగా 2022లో 113.66 బిలియన్ల విలువైన ఆల్కహాలిక్ పానీయాలను దిగుమతి చేసుకుంది. కాగా భారతదేశ ఎగుమతులు 2022లో 180 మిలియన్లుగా నమోదయ్యాయి. ఆల్కహాలిక్ పానీయాల ప్రపంచ ఎగుమతులలో భారతదేశం ప్రస్తుతం 40వ స్థానంలో ఉంది. క్వేశ్చన్ నంబర్ 6. 100% పాట్ స్లిప్పులను సరిపోల్చి లెక్కించడం కుదరదన్న సుప్రీంకోర్టు గురించి తెలపండి. 18వ లోక్సభ ఎన్నికల వేళ ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల్లో ఈవీఎం నమోదైన ఓట్లతో 100% వీవీప్యాట్ల బాట్ స్లిప్పులను సరిపోల్చి లెక్కించాలన్న పిటిషన్లను supreme court justice Sanjiv Khanna, justice Dipankar దత్తాతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఒకే అభిప్రాయంతో రెండు తీర్పులు వెలువరించింది. ఈ సందర్భంగా ప్రోటోకాల్లు, సాంకేతిక అంశాలపై ఎన్నికల సంఘానికి పలు ప్రశ్నలు సంధించిన ధర్మాసనం ఈసీ నుంచి సమగ్ర వివరణ తీసుకుంది. అనంతరం తీర్పును రిజర్వ్ చేసిన న్యాయస్థానం పేపర్ బ్యాలెట్ ఓటింగ్ డిమా సహా అన్ని పిటిషన్లను కొట్టివేస్తూ ఉత్తర్వులు వెలువరించి ఎన్నికల సంఘానికి పలు ఆదేశాలు జారీ చేసింది. ఈవీఎంలలో సింబల్ లోడింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఆ యూనిట్ను సీల్ చేయాలని, దాన్ని కనీసం 45 రోజుల పాటు భద్రపర్చాలని సూచించింది. ఫలితాల ప్రకటన తర్వాత అభ్యర్థులు 7 రోజుల్లోపు తమ అభ్యంతరాలను తెలియజేయాలని పేర్కొంది. అప్పుడు ఇంజనీర్ల బృందం మైక్రో కంట్రోలర్ ఈవీఎంలో బర్న్ చేసిన మెమరీని తనిఖీ చేయాలని తెలిపింది. ఈ వెరిఫికేషన్కు అయ్యే ఖర్చులను అభ్యంతరాలు లేవనెత్తిన అభ్యర్థులే భరించాలని వెల్లడించింది. ఒకవేళ ఈవీఎం ట్యాంపర్ అయినట్లు తేలితే ఖర్చులు తిరిగి ఇవ్వాలని సూచించింది. క్వేశ్చన్ నంబర్ 7. నెఫ్రోటిక్ సిండ్రోమ్ గురించి తెలపండి. అవలోకనం. కేరళకు చెందిన పరిశోధకులు ఫెయిర్నెస్ క్రీమ్లను క్రమం తప్పకుండా ఉపయోగించడం వల్ల నెఫ్రోటిక్ సిండ్రోమ్తో సంబంధం ఉన్న కేసులను నివేదించారు.
నెఫ్రోటిక్ సిండ్రోమ్ గురించి, ఇది మూత్రపిండ రుగ్మత. ఇది మీ శరీరం మీ మూత్రంలో ఎక్కువ ప్రోటీన్ను పంపేలా చేస్తుంది. ఇది సాధారణంగా మీ కిడ్నీ ఫిల్టర్ల గ్లోమెరులి సమస్య వల్ల వస్తుంది. మూత్రపిండాలు నెఫ్రాన్లు అనే ఫిల్టరింగ్ యూనిట్ల ద్వారా మీ రక్తం నుండి వ్యర్థాలు మరియు అదనపు ద్రవాన్ని తొలగిస్తాయి. ప్రతి నెఫ్రాన్లో వడపోత గ్లోమెరులస్ ఉంటుంది. ఇది మీ రక్తం నుండి వ్యర్థాలు మరియు అదనపు ద్రవాలను తొలగిస్తుంది మరియు వాటిని మీ మూత్రాశయానికి మూత్రంగా పంపుతుంది. సాధారణ వ్యర్థ ఉత్పత్తులలో నైట్రోజన్ వ్యర్థాలు, యూరియా, కండరాల వ్యర్థాలు, క్రియాటినిన్ మరియు ఆమ్లాలు ఉన్నాయి. ఆరోగ్యకరమైన మూత్రపిండాలలో గ్లోమెరులి వ్యర్థ ఉత్పత్తులను ఫిల్టర్ చేస్తుంది. అవి మీ రక్తాన్ని మీ శరీరం క్రమం తప్పకుండా పనిచేయడానికి అవసరమైన కణాలు మరియు ప్రోటీన్లను నిలుపుకోవడానికి అనుమతిస్తాయి. నెఫ్రోటిక్ సిండ్రోమ్ సాధారణంగా గ్లోమెరులి ఎర్రబడినప్పుడు సంభవిస్తుంది. మీ రక్తం నుండి మీ మూత్రంలోకి చాలా ప్రోటీన్ లీక్ అవుతుంది. కారణాలు: ఇది నిర్దిష్ట మూత్రపిండ వ్యాధి కాదు. ఇది ఏదైనా మూత్రపిండ వ్యాధిలో సంభవించవచ్చు. ఇది వడపోత యూనిట్లను మూత్రంలోకి ప్రోటీన్ లీక్ చేయడానికి అనుమతించే నిర్దిష్ట మార్గంలో దెబ్బతింటుంది. నెఫ్రోటిక్ సిండ్రోమ్కు కారణమయ్యే కొన్ని వ్యాధులు నెఫ్రైటిస్ వంటివి కేవలం కిడ్నీని మాత్రమే ప్రభావితం చేస్తాయి. మధుమేహం మరియు లూపస్ వంటి నెఫ్రోటిక్ సిండ్రోమ్కు కారణమయ్యే ఇతర వ్యాధులు శరీరంలోని ఇతర భాగాలను కూడా ప్రభావితం చేస్తాయి. లక్షణాలు. నెఫ్రోటిక్ సిండ్రోమ్ యొక్క సంకేతాలు మరియు లక్షణాలు. తీవ్రమైన వాపు, ఎడెమా, ముఖ్యంగా మీ కళ్ల చుట్టూ మరియు మీ చీలమండలు మరియు పాదాలలో. నురుగుమూత్రం, మీ మూత్రంలో అదనపు ప్రోటీన్ యొక్క ఫలితం. రక్తంలో అధిక కొవ్వు మరియు కొలెస్ట్రాల్ స్థాయిలు. దీనికి వైద్య పదం హైపర్లిపిడెమియా. ద్రవ నిలుపుదల కారణంగా బరువు పెరుగుట, అలసట, ఆకలి లేకపోవడం. నెఫ్రోటిక్ సిండ్రోమ్ తీవ్రమైన సమస్యలకు దారితీస్తుంది, సహా థ్రాంబోసిస్కు దారితీసే రక్తం గడ్డకట్టడం. వైరస్లు మరియు బాక్టీరియాలతో పోరాడటానికి సహాయపడే మీ రక్తంలోని ఇమ్యూనోగ్లోబులిన్లు, ప్రోటీన్లు కోల్పోవడం వల్ల ఇన్ఫెక్షన్ వచ్చే ప్రమాదం ఎక్కువ. అధిక రక్తపోటు, హైపర్ టెన్షన్ అని కూడా అంటారు. దీర్ఘకాలిక మూత్రపిండ వ్యాధి మరియు మూత్రపిండాల వైఫల్యంతో సహా సంక్షిప్త లేదా దీర్ఘకాలిక మూత్రపిండ సమస్యలు. చికిత్స: ఇది అంతర్లీన కారణాన్ని పరిష్కరించడం మరియు అధిక రక్తపోటు, అధిక కొలెస్ట్రాల్, వాపు మరియు ఇన్ఫెక్షన్ ప్రమాదాలను తగ్గించడానికి చర్యలు తీసుకోవడం.
చికిత్సలో సాధారణంగా మందులు మరియు మీ ఆహారంలో మార్పులు ఉంటాయి. Q8. అధునాతన కాంపోజిట్ సోలార్ సెయిల్ సిస్టమ్ SES-3 గురించి. సందర్భం: నాసా ఇటీవల న్యూజిలాండ్ నుండి తన అధునాతన కాంపోజిట్ సోలార్ సెయిల్ సిస్టమ్ అంతరిక్ష నౌకను విజయవంతంగా ప్రయోగించింది. అధునాతన కాంపోజిట్ సోలార్ సెయిల్ సిస్టమ్ SES-3 గురించి. ఇది నాసా సాంకేతిక ప్రదర్శన మిషన్. భవిష్యత్తులో చిన్న వ్యోమనౌకలకు దీర్ఘకాల, తక్కువ థ్రస్ట్ ప్రొపల్షన్ అవసరమయ్యే లోతైన అంతరిక్ష మిషన్లలో పాల్గొనడానికి సౌర తెరచాప నిర్మాణాల సాంకేతికతలను వర్గీకరించడానికి రూపొందించబడింది. ఏప్రిల్ 23, 2024న ప్రారంభించబడింది. SES-3 toaster oven size spacecraft నుండి ఒక చిన్న అపార్ట్మెంట్ పరిమాణంలో ఒక సెయిల్ను మోహరిస్తుంది. దాని ప్రధాన భాగంలో SES-3 అనేది క్యూబ్శాట్. ఇది ప్రామాణిక కొలతలకు రూపొందించబడిన చిన్న ఉపగ్రహం. ఇది 4-7 మీటర్ల పొడవు గల డిప్లాయబుల్ కాంపోజిట్ బూమ్లను కలిగి ఉంది. ఒక తెరచాపలో గాలితో నడిచే పడవ బోటు వలె సౌర తెరచాప సూర్యకాంతి ఒత్తిడిని ప్రొపల్షన్ కోసం ఉపయోగిస్తుంది, సంప్రదాయ రాకెట్ ప్రొపెల్లెంట్ అవసరాన్ని తొలగిస్తుంది. చిన్న అంతరిక్ష నౌకలు తమ కక్ష్యలను మార్చుకోవడానికి సౌర తెరచాపలను ఉపయోగించవచ్చని, వాటి సాధ్యమైన ఉపయోగాలను విస్తరించవచ్చని అంతరిక్ష యాత్రలు నిరూపించాయి. భవిష్యత్తులో సోలార్ సెయిల్ మిషన్లకు వాటి పనితీరును పెంచడానికి పెద్ద సెయిళ్లు మరియు తేలికైన పదార్థాలు అవసరం. SES-3 సాంప్రదాయ మెటల్ బూమ్లకు బదులుగా తేలికపాటి కార్బన్ ఫైబర్ సెయిల్ బూమ్లను ఉపయోగిస్తుంది. అంతరిక్షంలో ఈ సాంకేతికతకు ఇది మొదటి పరీక్ష. Q9. మైక్రోసాఫ్ట్ దాని తేలికపాటి AI model యొక్క తాజా వెర్షన్ 5-3- మినీని ఆవిష్కరించింది గురించి తెలపండి. సందర్భం: ఇటీవల మైక్రోసాఫ్ట్ దాని తేలికపాటి AI model యొక్క తాజా వెర్షన్ 5-3- మినీని ఆవిష్కరించింది. 5-3- మినీ గురించి. మైక్రోసాఫ్ట్ విడుదల చేయాలనుకుంటున్న మూడు చిన్న మోడళ్లలో ఇది మొదటిది అని నమ్ముతారు. ఇది భాషా తార్కికం, కోడింగ్ మరియు గణిత శాస్త్రం వంటి రంగాలలో అనేక రకాల బెంచ్మార్క్లలో ఒకే పరిమాణం మరియు తదుపరి పరిమాణానికి చెందిన మోడళ్లను అధిగమించింది. నాణ్యతపై తక్కువ ప్రభావంతో 128K టోకెన్ల వరకు కాంటెక్స్ట్ విండోకు మద్దతునిచ్చే దాని తరగతిలో ఇది మొదటి మోడల్. ఏ సమయంలోనైనా చదవగలిగే మరియు వ్రాయగల సంభాషణ మొత్తాన్ని సందర్భ విండో అంటారు మరియు టోకెన్లలో కొలుస్తారు. ఇది 3.8B language model Microsoft Azure AI Studio, Hugging Face మరియు ఒల్లామా వంటి AI development ప్లాట్ఫారంలలో అందుబాటులో ఉంది.
పీచ్ 3 రెండు వేరియంట్లలో అందుబాటులో ఉంది, ఒకటి 4K content పొడవు మరియు మరొకటి 128K టోకెన్లతో. పెద్ద భాషా నమూనాల నుండి 5-3- మినీ ఎలా భిన్నంగా ఉంటుంది? 5-3- మినీ ఒక చిన్న భాషా నమూనా SLM లు పెద్ద భాషా నమూనాల యొక్క మరింత క్రమబద్ధీకరించబడిన సంస్కరణలు లతో పోల్చినప్పుడు చిన్న AI మోడళ్లు అభివృద్ధి చేయడానికి మరియు ఆపరేట్ చేయడానికి కూడా ఖర్చుతో కూడుకున్నవి మరియు ల్యాప్టాప్లు మరియు స్మార్ట్ ఫోన్ల వంటి చిన్న పరికరాలలో అవి మెరుగ్గా పనిచేస్తాయి. Q10. Commonwealth దేశాల్లో భారత పరిపాలనా శాఖ పనితీరు అత్యుత్తమం గురించి తెలపండి. సందర్భం: ఇటీవల లండన్లో జరిగిన Commonwealth Heads of Public Service సమావేశంలో భారత పరిపాలనా శాఖ తమ పనితీరుపై కేంద్రీకృత ప్రజా ఫిర్యాదుల పరిష్కార పర్యవేక్షణ వ్యవస్థ గ్రామ్స్ పాలనా సంస్కరణల శాఖ కార్యదర్శి వి శ్రీనివాస్ ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సమావేశంలో భారత్లోని కేంద్రీకృత ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కామన్వెల్త్ దేశాల్లోనే అత్యుత్తమంగా నిలిచింది. 56 దేశాలకు చెందిన ప్రభుత్వ ఉన్నతాధికారుల సమావేశంలో ఈ మేరకు నిర్ణయించారు. Thank you for watching this video. Please like, share, comment చేయండి. అలాగే subscribe my YouTube channel name @NareshAcademy5509.